Hello everyone, welcome to RFocus Media. KTR గారు రేవంత్ రెడ్డి గారి పైన మళ్ళీ ఒక్కసారి ఇట్లా సహనం కోల్పోయి మాటలు మాట్లాడారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మీరు మగాళ్ళు అయితే ఎలా ఎమ్మెల్యేతో రిజైన్ చేపిరి, అది చేపిరి అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కేటీఆర్ గారు. ఒక్కసారి కేటీఆర్ గారు ఏం మాట్లాడారో మీకు క్లిప్ యాడ్ చేస్తా, నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి చూడు కేటీఆర్ గారు ఏం మాట్లాడారు.
నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే, దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా, నాకు భాష ఇట్లా మాట్లాడుడు ఇష్టం ఉండదు, కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుంది అని తెలుసు. రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ 10 మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, 10 ఏళ్ల కేసీఆర్ పనితీరేందో, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో. ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి, ఎలక్షన్ కు రా, ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలే నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా.
చూసిరు కదా కేటీఆర్ గారు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు కనుక మగాళ్ళు అయితే ఈ 10 మందితో ఎమ్మెల్యేతో రాజీనామా చేసి బై ఎలక్షన్లకు వస్తే అప్పుడు ప్రజాక్షేత్రంలో ఆయన తెలుసుకుంటాడంట. అసలు రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారికి మళ్ళీ ఒకసారి నేను మామూలుగా ఇది రిక్వెస్ట్ అనుకుంటారా లేకపోతే సజెషన్ అనుకుంటారా, కేటీఆర్ గారు ఇష్టం. ఇట్లా వ్యక్తిగతంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడకపోతే మీరు మాట్లాడలేరు. మీరు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని సీఎం పొజిషన్లో చూసి ఓర్వలేక ఇగో ఇట్లా మాట్లాడుతారు. రేవంత్ రెడ్డి గారు మగాడా కాదన్నది తెలంగాణ మొత్తం తెలుసు, తెలుగు రాష్ట్రాలు మొత్తం తెలుసు, ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా తెలుసు. మగాడు కాబట్టే మీరు మొత్తం మా 10 ఏళ్ళు పాలించి ఆ తెలంగాణ ఏదో మీ సొంత జాగీర్లాగా మీరు బిహేవ్ చేస్తే మీ పార్టీని బొందబెట్టి మీకు ఓటమి ఎట్లుంటుందో రుచి చూపించిన మగాడు రేవంత్ రెడ్డి గారు. అది మీకు తెలుసు, కేసీఆర్ గారికి కూడా తెలుసు. ఎంపీ సీట్లలో మీకు వచ్చేది గుండు సున్నానే. మీకు దమ్ముంటే మీరు మగాళ్ళైతే ఒక్క సీటు గెలిచి చూడండి అని చెప్పి ఛాలెంజ్ చేసి మీరు గెలవకుండా మిమ్మల్ని సున్నా గుండు సున్నా తీసుకొస్తానని చెప్పి ఇస్తా అని చెప్పి గుండు సున్నా మీ చేతులు పెట్టినాడు రేవంత్ రెడ్డి గారు మగాడే. తెలుసు కదా మీకు ఎంత మగాడు అన్నది, ఆల్రెడీ చూసిరు కదా, 2023 ఎలక్షన్లు చూసిరు, ఎంపీ ఎలక్షన్లు చూసిరు కదా. చూసినా గిట్టంగా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మగాడైతే అని చెప్పి కొత్త ఛాలెంజ్ లేదు. మళ్ళీ మగాడు కాబట్టి మిమ్మల్ని ఓడించిండు, మగాడు కాబట్టి మీకు గుండు సున్నా ఇచ్చిండు. ఇది మీరు మర్చిపోయి మళ్ళీ కొత్తగా ఫస్ట్ నుంచి గేమ్ స్టార్ట్ చేస్తారా మళ్ళీ? అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలని పేరు పెట్టి రేవంత్ రెడ్డి గారిని బదలం చేద్దామని చెప్పి చూస్తారా? పార్టీ మారే ప్రక్రియ తీసుకొచ్చిందే బీఆర్ఎస్ పార్టీ కదా, కేసీఆర్ గారు కదా, మీరు కదా అధికారంలో మొత్తం చేసి తెలంగాణను మొత్తం ఒక ట్రాన్స్ నుంచి జరుగుతున్నది ఒకటి, మీరు చూపించేది ఒకటి, ఇష్టానుసారంగా మొత్తం తెలంగాణ నాగం చేసి 10 మంది పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారారని చెప్పేసి మీకు అంత బాధ అవుతుంది కదా. మీరు మల్లారెడ్డిని ఎడికిని తీసుకురు, సబితా ఇంద్రారెడ్డి గారిని ఎడికిని తీసుకురు, ప్రకాష్ గౌడ్ గారిని ఎడికిని తీసుకురు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని ఎడికిని తీసుకురు, ఎంతమందిని తీసుకురు మీరు వేరే పార్టీలకి నుంచి? ఎంతమందితో రిజైన్ చేయించారు, ఎంతమందికి బై ఎలక్షన్లు పెట్టారు?
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగితేనేమో అదంతా ఒక మంచి ప్రక్రియ, అసలు మీ పార్టీని మీ అభివృద్ధిని చూసి వచ్చినట్టు, వేరే పార్టీకి గెలిచి వాళ్ళ దానికి పోతేనేమో అది పార్టీకి అన్యాయం చేసినట్టు. అసలు ఇంత అసహనమైంది KTR గారు. మీకు రాజకీయాలుగా మీరు ముఖ్యమంత్రి కావాలని అనుకుంటే మీరు ముఖ్యమంత్రి కానికి ఎంత కష్టపడాలో ఏమేం చేయాలో అవి చేయండి. అంతేగాని రేవంత్ రెడ్డి గారిని మాట్లాడితే మీరు మగారైతే వాళ్ళతో రాజీనామా చేయండి, ఇవి ఈ మాటలన్నీ దేనికి? రేవంత్ రెడ్డి గారు మగాడు కాదో ప్రూవ్ అయింది, మీ అందరికీ క్లియర్గా 70 mm స్క్రీన్లో చూపించిండు రేవంత్ రెడ్డి గారు అంటే ఏందన్నది. రేవంత్ అనేది చూపించారు కదా, ఇచ్చిన మాట ఇచ్చినట్టు మీసం మెలేసి ఏదైతే మాటలు మాట్లాడిండో ఆ మాటకి కట్టుబడి నిలబడి మిమ్మల్ని మీ పార్టీని ఓడించి మీ పార్టీలందరినీ మీ బీఆర్ఎస్ పార్టీని కిందికి తొక్కి ఎంపీ ఎలక్షన్లో గుండు సున్నా ఇచ్చి ఎంత మగాడో నిరూపించుకున్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు కనుక మీకు అంత చిత్తశుద్ధి కనుక్కుంటే మీరు ప్రజలకు ఏం చేస్తారో తెలంగాణ ప్రజల్లో మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉందా? ఎలా మీరేమని చెప్తే తెలంగాణ ప్రజలు ఎవడన్నా కనీసం KTR మాట్లాడుతున్నా ఈ ఇందామని ఇదన్నా ఎవరికైనా ఉందా? ఎంతసేపు అసహనం కోల్పోవాలి, ఇష్టానుసారంగా రేవంత్ రెడ్డి గారిని తిట్టాలి, ఇష్టానుసారంగా కాంగ్రెస్ మీద బురద రాయాలి, మనం హీరో అనిపించుకోవాలి, పబ్లిక్ ముంగట చప్పట్లు కొట్టించుకోవాలి, ఈజీలు కొట్టించుకోవాలి. ఇట్లయితే జీవితంలో సీఎం కాలేరు KTR గారు. రాజకీయ నాయకుడికి కావాల్సింది ఇది కాదు, రాజకీయ నాయకుడికి కావాల్సింది ఓపిక, క్రమబద్ధీకరణ, ప్రణాళిక. ఒక రాజకీయ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు జడ్పీ నుంచి ఇలా సీఎం కుర్చీలో కూర్చునంటే రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం, ఆయన మాట్లాడే మాట అది గట్టిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే, రేవంత్ రెడ్డి గారు లాగా మాట్లాడితే మీరు ఫేమస్ అవుతారని మీరు అనుకుంటారేమో. ఎవరు మాట్లాడేది వాళ్ళకి ఉంటుంది రెస్పెక్ట్. రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడితేనే వింటారు అది పబ్లిక్. ఎవరంటే అది మాట్లాడితే వినరు. KTR గారు ఏది మాట్లాడితే వింటారో అది మాట్లాడితే వింటారు. రేవంత్ రెడ్డి గారు లాగా KTR గారు మాట్లాడితే పబ్లిక్ ఎవడు వినడు, అవసరం లేదు వాళ్ళకి. మీరు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ప్రతిసారి కించపరుస్తున్నారు మీరు ఇప్పటిదాకా. మొన్న శేరిలింగంపల్లి గాంధీ గారిని అట్లనే, నిన్న మీటింగ్లో నిన్న గజ్వేల్ అట్లనే కావాలని చెప్పి వాళ్ళని కించపరచడం అనమాట. మీరు ఎట్లా తీసుకున్నారు అది ఫస్ట్? అది తెలంగాణ ప్రజలు అడుగుతారు. మీరు మల్లారెడ్డి గారిని కానీ, ప్రకాష్ గౌడ్ గారిని కానీ, సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, ఎర్రబెల్లి దయాకర్రావు గారిని కానీ, ఇంకెవరెవరినైతే టీడీపీలకనే ఎమ్మెల్యేలందరినీ మీరు తీసుకోరో వాళ్ళని మీరు ఏ పద్ధతిలో ఫస్ట్ తీసుకోరు, ఏ పద్ధతిలో వాళ్ళకి మినిస్టర్ పదవులు ఇచ్చారు, వాళ్ళకి బై ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదు, వాళ్ళతో పార్టీ రిజైన్ ఎందుకు చేయించుకోలేదు, ఒక్కసారి అది పబ్లిక్ మీరు క్లియర్ క్లారిటీ చెప్పి ఆ తర్వాత ఈ నీతులన్నీ మాట్లాడితే ఎవడన్నా వింటాడు పబ్లిక్. మీకు ఇష్టానుసారంగా మీ అధికారంలో ఉన్నప్పుడు మేము మొత్తం మేము ఏం చేసినా నడుస్తుంది అన్నట్టు మీరు ఇష్టానుసారంగా అప్పుడు చేసి ఇప్పుడు మీరు సుద్దపూస మాటలు మాట్లాడితే ఇనే అవసరం ఏముంది తెలంగాణ ప్రజలకి? వాళ్ళు ఏ పార్టీ సన్నాయి నొక్కులు నొక్కుతారంటే ఎవరో సన్నాయి నొక్కులు నొక్కే అవసరం ఎవ్వరికీ లేదు, ఎవ్వరికి లేదు. సన్నాయిలోకి నొక్కే అవసరం ఎవ్వరికి లేదు. ఇంతకుముందు ప్రతి ఒక్క పార్టీలో ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇండియాలో ఏ రాష్ట్రంలో అయినా సరే కూడా ఎంపీ వాళ్ళకి పార్టీ నచ్చకపోతే పార్టీ మారుతారు. అక్కడున్న పరిస్థితులను బట్టో, అక్కడున్న రాజకీయ పరిస్థితులను బట్టో, అక్కడున్న ప్రజల అభిప్రాయాలు బట్టో వాళ్ళు మారాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పార్టీ మారుతారు. వాళ్ళకి అది ఉంది కాబట్టి మారారు వాళ్ళు.
మీ దగ్గర ఎందుకు లేరో మీరు అది ఆలోచించుకోండి. మిమ్మల్ని మీ పార్టీ వదిలేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఎందుకు పోతారో ఫస్ట్ మీరు అది ఆలోచించుకొని వాళ్ళు పోకుండా ఆపుకోగలిగితే అప్పుడు మీరు ఏందన్నది మీకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు మీరు మగాల అని గీ ఛాలెంజ్లు చేస్తే కాదు, ఆ 10 మంది మీ పార్టీ వదిలేసి ఎందుకు పోయారో ఫస్ట్ అది ఆలోచించండి మీరు. ఇంకా మిగతా వాళ్ళు పోకుండా ఏం చేయాలో అది ఆలోచించండి. కేసీఆర్ గారేమో పెద్ద ఆయన, ఆయనకి హెల్త్ ఖరాబ్ అయింది, ఆయన కొంచెం హెల్త్ సెట్ చేసుకున్నాకనే టైం పడుతుంది కాబట్టి ఆయన బయటకు వస్తలేరు. హరీష్ రావు గారు ఆల్రెడీ కవిత గారు వచ్చి మీ కుటుంబంలోనే చక్కగా లేదు, ఫస్ట్ మీకు మీ కుటుంబంలోనే ఒక్కొక్కరు పొంతలేదు, మొత్తం స్కాములతో నిండిపోయింది కుటుంబం అంతా. 10 ఏళ్ళ తెలంగాణ ఎన్ని విధాలుగా దోచుకు తినాలి అన్ని విధాలుగా దోచుకు తినాలని చెప్పి ప్రతి ఒక్క స్కామ్లో ప్రతి ఒక్కరు మాట్లాడుతూనే ఉన్నారు. రేపొద్దున అవన్నీ ప్రూవ్ అయితే అప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు ఇక నేను స్కామ్లు అయినాయి అని చెప్తున్నా తప్ప మీరు చేసి లేదని నేను చెప్పే ఇది నాకు రైట్స్ లేవు నాకు. ఎందుకంటే అవి నిరూపితం కాలేవు కాబట్టి. నిరూపితమైనాక చట్టపరంగా ఎట్లుంటుందో అప్పుడు అది స్కాములు చేసిరని చెప్పి తెలంగాణ సమాజం అంతా నమ్మే కదా మీకు ఓట్లేదు. ఆ కాళేశ్వరం స్కామ్ 100 లక్ష కోట్లు పెట్టి కట్టారు, దేనికన్నా పనికి వస్తుందంటే అది పనికి వస్తలేదు. ఫస్ట్ కవిత గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడుతారో దానికి సమాధానం చెప్పండి KTR గారు. మీరు అవన్నీ సమాధానాలు చెప్పకుండా, కవిత గారికి రిప్లై లేకుండా, ఆమెను ఎందుకు పార్టీల కింద చేసారో చెప్పకుండా బయటకు వచ్చి పెద్ద మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారి దమ్ము గురించి మీరు మాట్లాడతారు. మీరు రేవంత్ రెడ్డి గారి దమ్మేందో కేసీఆర్ గారికి తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఎంత మగాడో కూడా కేసీఆర్ గారికి తెలుసు. రేవంత్ రెడ్డి గారి కోసం సపరేట్గా నువ్వు అడిగితేనో ఆయన చూపించుకునే అవసరం ఏం లేదు. ఆయన పవర్ తెలుసు కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు ఇంట్లోకైనా బయటకు వస్తలేరు, అసెంబ్లీకి వస్తలేరు. మీరు వస్తారు, ఏదో మాట్లాడతారు, ఏదో పోతారు. ఇగో ఇట్లా మాట్లాడే బీఆర్ఎస్ ఉన్న ఆయనంత పరువు తీయనిగిన తప్ప నాకైతే పెద్ద మీరు బీఆర్ఎస్ పార్టీని నిలబెడతారంటే ఎవ్వరికి నమ్మకం లేదు. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న క్యాడర్ కూడా, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు కూడా కేటీఆర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీని కాపాడతాడు, బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెస్తాడంటే అయ్యే పని లేదు. అది వాస్తవం. తెలంగాణ ప్రజల మైండ్లో అదే ఉంది, మీ పార్టీలో నాయకుల దగ్గర కూడా అదే ఉంది. ఫస్ట్ దానికని మీరు ఎట్లా బయటపడి ఒక మంచి నాయకుడిగా మీరు ఎట్లుండాలో దానికోసం కృషి చేయాలి తప్ప సందు దొరికిన ప్రతిసారి ఎమ్మెల్యేని కించపరుస్తూ సీఎం గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు హర్షించరు. దానికి తగ్గట్టే రిజల్ట్స్ ఎట్లా చెప్పాలో నెక్స్ట్ ఎలక్షన్లు జరగవచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్ అయినా వాళ్ళు ఎట్లా చెప్పాలో వాళ్ళు అట్లా చెప్తారు. రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ క్లారిటీ ఉంది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం ఏం చేస్తారో రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, ఉచిత బస్సు విషయంలో కావచ్చు, ఆయన క్లారిటీ ఉంది, ఆయన ఏం చేస్తుంటారు ప్రజలకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.